Hi hello welcome back to my channel Nani mini truck vlogs. ముందుగా మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే ఇవాళ వచ్చేసి మన వెహికల్కి ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది, అందుకే మెకానిక్ షెడ్కి వచ్చాము. అయితే కమాన్ పట్టల దగ్గర చిన్నగా సౌండ్ వస్తుంది. మన స్టీరింగ్ రైట్ కానీ లెఫ్ట్ కానీ ఫుల్ కట్ చేస్తున్నప్పుడు ఈ సౌండ్ వస్తుంది. ఈ సౌండ్ ఎందుకోసం వస్తుంది అంటే కమాన్ పట్ట మధ్య గ్యాప్లో చిన్న రబ్బర్ ట్రిప్స్ లాంటివి ఉంటాయి, అవి అరిగిపోవడం వల్ల సౌండ్ వస్తుందని చెప్పాడు. అయితే వాటిని చేంజ్ చేయాలి. మన షోరూమ్ నుంచి తెచ్చిన కాడ నుంచి అవి ఇంతవరకు చేంజ్ చేయలేదు. మనకి ఇప్పటికి 13 నెలలు అవుతుంది మన బండి తీసుకొచ్చి, అప్పటి నుంచి మనకి ప్రాబ్లం రాలేదు. కానీ ఇవాళ వచ్చింది ఈ ప్రాబ్లం, అందుకే మనం మెకానిక్ షెడ్ దగ్గరికి తీసుకొచ్చాము. అయితే స్టీరింగ్ వచ్చేసి లెఫ్ట్ కానీ రైట్ కానీ ఫుల్గా కట్ చేస్తున్నప్పుడు టక్ టక్ అని సౌండ్ వస్తుంది. అయితే ఈ కమాన్ పట్టల మధ్యలో మనకు ముందు 3 కమాన్ పట్టలు ఉన్నాయి. అయితే ఒకదాని మధ్యలో ఒకటి, ఒకదాని మధ్యలో ఒకటి, ఇట్లా రెండు రెండు అంటే ఒక సైడ్ వచ్చేసి 4, అటు సైడ్ వచ్చేసి 4, మొత్తం 8 చిన్న రబ్బరు పట్టీలు లాంటివి ఉంటాయి. అవి ఉండడం వల్ల కమాన్ పట్టలు అరిగిపోకుండా ఉండడానికి, లేదంటే మనం ఏదైనా లోడ్ వేసినప్పుడు కానీ సౌండ్ రాకుండా మధ్యలో అవి వస్తాయి. అవి అరిగిపోవడం వల్ల మనకు సౌండ్ వస్తుంది. అందుకోసం మనం ఇక్కడ మెకానిక్ షెడ్ దగ్గర తీసుకొచ్చాము. అయితే ఇవే చిన్న రబ్బర్ ట్రిప్స్, అవి వాటికి గ్రీజు పెట్టి ఆ రెండింటి మధ్యలో అవి తను సెట్ చేస్తున్నాడు. అవి పెట్టిన తర్వాత మనకు ఇంకా సౌండ్ రాదని చెప్తున్నాడు. అయితే మనం పూర్తిగా అయిపోయిన తర్వాత కూడా టెస్ట్ చేశాను, అసలు సౌండ్ కూడా రాలేదు. అయితే మనకు ఆ సౌండ్ ప్రాబ్లం క్లియర్ అయింది. అయితే మనకు అక్కడ సెట్ చేసిన రబ్బర్ ట్రిప్స్ వచ్చేసి ఇవే. ఇవి షోరూమ్ ట్రిప్స్ పూర్తిగా అరిగిపోవడం వల్ల మనకు ఆ సౌండ్ వచ్చింది. స్టీరింగ్ ఫుల్ కట్ చేసినప్పుడు సౌండ్ వస్తుంది బాగా, అందువల్ల మనం ఇవి చేంజ్ చేయడం జరిగింది. అయితే ఇవాళ వచ్చేసి మనకు ఈ ప్రాబ్లం వల్ల చాలా ఇబ్బంది కలిగింది. ఎందుకోసం వస్తుంది ఈ ప్రాబ్లం అని కొద్దిసేపు నాకు అర్థం కావడం లేదు. అందువల్ల తన దగ్గరికి వెళ్తే తన నుండి ఇదే చిన్న ప్రాబ్లం అన్న, దీంతో పెద్దగా ఏం ఇబ్బంది ఉండదని చెప్పి తను చేంజ్ చేశాడు. Please subscribe Nani mini truck.